హాయ్, నమస్తే. నేను మీ K K. Welcome to Journalist Column. ఇప్పుడు jarkhandలో పరిస్థితి ఏ విధంగా ఉంది? ఎన్నికలు పూర్తయిన, పోలింగ్ పూర్తయిన తర్వాత ఇంకా రెండు రోజులు మొత్తం కూడా పోలింగ్ ఫలితాలు రావటానికి కౌంటింగ్కి ఉంది కాబట్టి ఇప్పుడు పోలింగ్ పూర్తయిన వెంటనే మొత్తం కూడా exit polls పలు సర్వే సంస్థల exit polls ప్రకటించడం జరిగింది. దాంట్లో చూసినట్టయితే ఎన్డీఏకే ఎన్డీఏ కూటమి మళ్ళీ అధికారంలోకి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక్కడ చూసినట్టయితే పీపుల్స్ పల్స్ నలభై ఆరు నుంచి నలభై యాభై ఎనిమిది స్థానాలు ఎన్డీఏకి వస్తాయని, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఏడు స్థానాలు ఇండియా కూటమికి వస్తాయని చెప్పడం జరిగింది. ఇక్కడ అంటే ఇండియా కూటమి అంటే jmm తర్వాత congress కూటమికి. అదేవిధంగా మ్యాట్రిక్స్ సర్వే ఎన్డీఏ కూటమికి నలభై రెండు నుంచి నలభై ఏడు స్థానాలు, అదేవిధంగా ఇండియా కూటమికి ఇరవై ఐదు నుంచి ముప్పై స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. ఇక్కడ చాణక్య సర్వే కూడా నలభై ఐదు నుంచి యాభై స్థానాలు ఎన్డీఏ కూటమికి, తరువాత ముప్పై ఐదు నుంచి ముప్పై ఎనిమిది స్థానాలు ఈ congress కూటమికి వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా టైమ్స్ now తర్వాత టైమ్స్ now కూడా నలభై నుంచి నలభై నాలుగు ఎన్డీఏ కూటమికి, తరువాత ఇండియా కూటమికి congress కూటమికి ఇరవై నుంచి నలభై స్థానాలు వస్తాయని చెప్పడం జరిగింది. అదేవిధంగా యాక్సిస్ my India ఇది ఎన్డీఏకి ఇరవై ఐదు, తరువాత ఇండియా కూటమికి యాభై మూడు స్థానాలు ఇవ్వటం జరిగింది. అదేవిధంగా దైనిక్ భాస్కర్ కూడా ఎన్డీఏ కూటమికి ముప్పై ఏడు నుంచి నలభై స్థానాలు, తరువాత ఇండియా కూటమికి ముప్పై ఆరు నుంచి ముప్పై తొమ్మిది స్థానాలు ఇవ్వటం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్టయితే యాక్సిస్ my India ఒకటి, దైనిక్ భాస్కర్ అయితే మొత్తం కూడా congress కూటమి, congress jmm కూటమికి అధికారం వస్తుంది అని చెప్పడం జరిగింది. మిగతా పీపుల్స్ పల్స్ కానీ, మ్యాట్రిజ్ కానీ, చాణక్య కానీ, టైమ్స్ now ఇవన్నీ కూడా ఎన్డీఏకి అధికారం వస్తాయని చెప్తుంది. మొత్తం మీద ఇక్కడ ఈ ఫలితాలను చూసినట్టయితే ఎన్ jarkhand మొత్తం కూడా ఎనభై ఒక్క స్థానాలు ఉన్న jarkhandలో మొత్తం ఏ పార్టీ అధికారంలోకి రావాలన్నా కూడా నలభై ఒక్క స్థానాలు పైగా గెలవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉన్న సర్వేలను చూసుకున్నట్టయితే jarkhandలో ఎన్డీఏ అంటే బీజేపీ కూటమి, బీజేపీ, ఏజేఎస్యు, తరువాత జేడీయూ, లోక్సత్తా, మామూలు లోక్ జనశక్తి, ఇవి పార్టీల కూటమి ఏదైతే ఉందో అదే అధికారంలోకి వచ్చే అవకాశమే కనిపిస్తోంది. అదేవిధంగా ఈ రెండు సర్వేలు మాత్రం ఇండియా కూటమి అంటే jmm, congress, తర్వాత ఆర్జేడీ, సిపిఐ ఎంఎల్ ఇవి కూడా కలిసి పోటీ చేసినాయి. కాబట్టి ఈ కూటమిలో మొత్తం కూడా ఇక్కడ ఎన్డీఏకే ఎక్కువ jarkhandలో గెలుపు అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంట్లో అయితే అటు maharashtra సర్వేలో పోటాపోటీ ఉన్నా సరే ఇక్కడ jarkhandలో మాత్రం ఎన్డీఏకి అధికారం ఇస్తాయని ఎక్కువ ఎగ్జిట్ పోల్ సర్వేలు అయితే చెప్పడం జరిగింది.